రామచంద్రమూర్తి దగ్గరికి వచ్చింది. వచ్చి తన యొక్క పేరు చెప్పింది. అయ్యా, నేను చాలా మీరు దగ్గరకు వచ్చాను, మీరు ఎవరు ఏమిటి? నా పేరు శూర్పణఖ అంటారు, నేను రాక్షస జాతికి చెందిన దాన్ని, నాకు ఇలా నేను వికారంగా ఉంటాను మీరు అనుకోవద్దు, నేను చాలా అందగత్తెను, ఎందుకంటే కామరూపిణి, ఏ రూపం ధరించాలన్నా నేను ధరించి మీకు మనస్సును ఆహ్లాదం కలిగిస్తాను, అందుచేత నన్ను మీరు స్వీకరించండి, ఎందుకంటే మిమ్మల్ని చూచాను, దివ్యమైనటువంటి స్థితి, మీరు నన్ను అంగీకరించలేదనుకోండి, అప్పుడే మాటల్లోనే పరిచయంలోనే హెచ్చరికలు భయపెట్టడాలు అన్నీ ఉన్నవి, అది రాక్షస జాతి లక్షణం, ఎందుకంటే నేను రావణాసురుని చెల్లెల్ని జాగ్రత్త అన్నట్టుగా అనమాట. అందుకోసం ఠక్కున ఇష్టం లేకపోయినా ఒప్పుకోవలసిందే అన్నట్టుగా అనమాట. అందుచేత అన్నది అని ఈ రకంగా అరణ్యం విచరామీదం ఏక సర్వభయంకర, నీకు భయం లేదా, అరణ్యంలో ఒక్కదానివే తిరుగుతున్నావు అన్నారు. అరణ్యం విచరామీదం అంటే నేను తిరిగి సంచారం చేస్తున్నాను, ఏక నేను ఒక్కదాన్నే, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మా వాళ్ళంతా ఉన్నారు, అందుచేత మా అన్న ఎవరనుకుంటున్నారు, రావణాసురుడు. అయితే మా అన్నదమ్ములు ముగ్గురున్నారు, వాళ్ళల్లో విభీషణుడు ఉన్నాడు, అతను ధర్మాత్మ, మహాధర్మమునందు ఆసక్తి కలిగినటువంటి వాడు. అతను మాత్రం రాక్షస జాతిలో పుట్టాడే కానీ రాక్షసుల యొక్క బుద్ధులు కానీ చేష్టలు కానీ లేవు. ఇంకొకడున్నాడు కుంభకర్ణుడు అనేవాడు, అతను మహానిద్రాళువు, అతను కూడా మహాపరాక్రమవంతుడు, అయితే ప్రఖ్యాతమైనటువంటి పరాక్రమం కలిగిన వాడు. ఇప్పుడు నువ్వు వాళ్ళు ఎక్కడో అక్కడెక్కడో ఉంటుంటే నువ్వు ఇక్కడ ఎలా ఒక్కత్తివే తిరుగుతున్నా ఉన్నారు అంటే, ఆ రావణాసురుడికి మరొక ఇద్దరు తమ్ము అన్నదమ్ములు ఉన్నారు, ముగ్గురు ఉన్నారు వాళ్ళు, ఖర దూషణ త్రిశిరులు అనేటువంటి వాళ్ళు ప్రధానంగా అనమాట. అందులో ఖరదూషణులు అనేటువంటి వాళ్ళు ఆ రావణాసురుని యొక్క సోదరులు ఉన్నారు. రావణాన్యూన విక్రమా అంటారు ఒక చోట, అంటే రావణాసురునితోటి ఏమాత్రము తక్కువ కాని పరాక్రమం కలవారు. ఎందుకంటే ఇక్కడ ఈ ఖరదూషణలు ఉన్నటువంటి ఈ జనస్థానం అంటారు దీన్ని. ఈ జనస్థానం అనేటటువంటిది లంకకి ద్వారం, ముఖద్వారం అనమాట. అంటే ఏమిటి ఇక్కడ జరిగింది అంటే రావణాసురుడికి ఏం చేయాలో అని నిర్ణయం అయిపోతుంది. దీన్ని దాటుకొని ఇక్కడ ఉన్న వాళ్ళని జయించాడు అంటే లంక కాస్త నాశమైపోయింది, లంకలో ఉన్న వాళ్ళంతా పోతారు అని గుర్తనమాట. అందుచేత జనస్థానంలో ఉన్నటువంటి వాళ్ళు ఖరదూషణ త్రిశిరులు, రావణానితో రావణునితో సమానమైన పరాక్రమం కలవాళ్ళు వాళ్ళు ఉన్నారు ఇక్కడ. అందుచేత నేను ఈ రకంగా ఉంటున్నాను, ధైర్యంగా ఉంటున్నాను. చిరాయ భవ భర్త, నువ్వు నన్ను నాతో కలిసి ఉండు. నీకు సీతతో నువ్వేం చేస్తావు, ఈ అమ్మాయితో నువ్వు చేసేటువంటి పనే ఉంది కనుక ఈ అమ్మాయి ఏం బాగుందయ్యా, సీతమ్మ తల్లిని చూపించి వికృతాచ విరూపాచ, విశిష్టమైన రూపం కలది, విశిష్టమైన రూపం కలది అని చెప్పడం ఒక మాట. వి అనే ఉపసర్గకి వికారంగా ఉంది అని అర్థము, విరూప అంటే రూపం లేదు అని. లోకోత్తరమైన సౌందర్యం కలిగిన సీతమ్మని పట్టుకొని దాని దృష్టిలో ఎలా ఉన్నది అంటే వికారంగా ఉంది, విరూపంగా ఉంది అని సీతమ్మ తల్లిని నిందిస్తూ ఉన్నదనమాట. సేయం సదృశి నా, నీకు ఏమాత్రం ఏమా సరి అయినటువంటిది కాదు, కాబట్టి నా యొక్క కోరిక అని అంగీకరించవలసింది అని చెప్పి అని అడిగిందనమాట. అందుచేత ఎప్పుడైతే ఆ రకంగా.